హాయ్, హలో, నమస్తే అండి. Welcome to my channel. ఈరోజు మరొక కొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చేసానండి. అదేనండి ఉప్మా పెసరట్టు. మరి దాని తయారీ విధానం ఏంటో చూసేద్దామా? పెసరట్టు కోసం నేను పెసలు నైటే నానబెట్టేసుకున్నాను. ఇప్పుడు ఒక మిక్సీ జార్లోకి ఒక ఐదారు మిర్చి, ఒక ఇంచు అల్లం తీసుకోవాలి. తర్వాత ముందుగా నానబెట్టుకున్న పెసలు శుభ్రంగా కడిగి మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్న దాన్ని ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు దీనిలో టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఉప్మా ఎలా తయారు చేసుకోవాలి అనేది మీ అందరికీ తెలిసిన విధానం అనుకోండి, ఇంకొకసారి చూపిస్తాను. ఉప్మా చేసుకోవడానికి పొయ్యి వెలిగించుకొని పొయ్యి మీద ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ అయిన తర్వాత ఆయిల్ వేసుకొని పోపు దినుసులన్నీ వేసుకోవాలి. మినపప్పు, శనగపప్పు, ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు, అల్లం, పచ్చిమిర్చి, ఉల్లిపాయ అన్నీ వేసుకొని వేయించుకోవాలి. కొద్దిగా ఇంగువ కూడా వేసుకోవాలి. ఇలా ఉల్లిపాయ మొత్తం వేగిన తర్వాత ఎసరు పోసుకోవాలి. మనకి సరిపడా ఉప్మాకి సరిపడా ఎసరు పోసుకోవాలి. సా టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా వేసుకోవాలి. ఇలా నీళ్ళు రోలింగ్ బాయిల్ అయిన తర్వాత నేను చిన్న టీ కప్ తోటి రెండున్నర గ్లాసులు ఉప్మా రవ్వ అనేది తీసుకొని కలుపుకుంటున్నాను. దించే ముందు కొంచెం నెయ్యి వేసుకుంటే టేస్ట్ సూపర్గా ఉంటుందన్నమాట. అంతే అండి, సింపుల్గా ఉప్మా రెడీ అయిపోయింది. ఇప్పుడు పెసరట్టు వేసుకుంటున్నాను. పెసరట్టు వేసుకోవడానికి పొయ్యి మీద దోశ పెనం పెట్టుకొని పెనం హీట్ అయిన తర్వాత ఉల్లిపాయతోటి రఫ్ చేసుకోండి, ఇట్లా రుద్దుకోండి ఆయిల్ తోటి. ఇలా పెనం బాగా హీట్ అయిన తర్వాత ఒక గెరిటి దో దోశ బ్యాటర్ అనేది వేసుకొని బాగా స్ప్రెడ్ చేసుకోవాలి. పలచ కొంచెం వీలైనంత పలచగా స్ప్రెడ్ చేసుకొని ఆయిల్ వేసుకొని కాల్చుకోవాలి.
కావాలంటే నెయ్యి కూడా వేసుకోవచ్చు మీరు. ఇలా దోశ కొంచెం కాలిన తర్వాత ఉప్మా మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న ఉప్మా ఉంది కదండి, దాన్ని ఒక గెరిట తీసుకొని మధ్యలో బారుగా స్ప్రెడ్ చేసుకోవాలి, స్ట్రైట్ లైన్గా. ఇలా స్ప్రెడ్ చేసుకొని ఫోల్డ్ చేసుకోవాలి దోశ అనేది. ఇలా ఫోల్డ్ చేసుకొని సర్వింగ్ ప్లేట్లోకి తీసుకోవాలండి. చూసారు ఎంత సింపుల్గా ఉప్మా పెసరట్టు అనేది రెడీ అయ్యిందో. మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe to my channel. Thank you for watching.